ఫోన్ ట్యాపింగ్ కేసు ఈడి ఎంట్రీ. అక్రమ నగదు రవాణాపై స్పెషల్ ఫోకస్. హవాలా మార్గంలో తరలింపుపై ఆరా ఇచ్చింది ఎవరు, తీసుకున్నది ఎవరు, లెక్కల్లోకి రాని డబ్బు ఎలా వచ్చింది, ఇరుక్కుపోయే గులాబీ లీడర్లు ఎవరు? రాధాకిషన్ రావు స్టేట్మెంట్తో గుబులు. పోలీస్ వాహనాల్లోనే చేర్చినట్టు వెల్లడి. హీట్ ఎక్కిస్తున్న ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్. ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో సంచలన విషయం బయటకు వస్తున్నది. దీంతో పోలీసులే విస్తుపోతున్నారు. ఎన్నికల సమయంలో అప్పటి అధికార పార్టీ అభ్యర్థులకు పోలీస్ వాహనాల్లోనే నగదును తరలించినట్టు రిటైర్డ్ పోలీస్ అధికారి ఆఫీసర్ రాధాకిషన్ రావు ఇటీవల కన్ఫెషన్ స్టేట్మెంట్లో వెల్లడించారు. ఇలా అక్రమంగా తరలించిన డబ్బు వివరాలపై ఆరా తీసేందుకు ఈడీ దర్యాప్తు చేపట్టే అవకాశాలున్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. లెక్కల్లోకి రాని డబ్బు ఒక చోట నుంచి మరో చోటకు తరలిపోవడంతో ఇది ఎవరికి చెందిందనేది ఆసక్తికరంగా మారింది. దీనికి తోడు ఫోన్ ట్యాపింగ్ కోసం అప్పటి అధికార పార్టీ గుట్టు చప్పుడు కాకుండా విదేశాల నుంచి పరికరాలను కొనుగోలు చేసినట్టు ప్రణీతరావు సైతం చెప్పడంతో ఆర్థిక వనరులను హవాలా మార్గంలో సమకూర్చుకుందేదెవరు అని తేలాల్సినటువంటిది ఉన్నది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అవసరమైతే ఈడీ రంగంలోకి దిగి దర్యాప్తు చేస్తే అవకాశం ఉన్నదని పోలీస్ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. డబ్బు ఎవరికి ఇచ్చారు, ఎంత మొత్తంలో ఇచ్చారు? ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలుపొందడానికి ప్రత్యర్థుల వ్యూహాన్ని పసిగట్టడానికి ఫోన్ ట్యాపింగ్ చేసి తెలుసుకున్నారని, దీంతో పాటు ప్రజలను ప్రలోభ పెట్టడానికి భారీ స్థాయిలో నగదును తరలించారని ఈ కేసులో దర్యాప్తుకు వెల్లడైంది. టాస్క్ ఫోర్స్ పోలీస్ వాహనాల్లో డబ్బును తరలించినట్టు స్వయంగా రాధాకిషన్ రావు చెప్పడంతో డబ్బు సమకూర్చిన వారి అయితే డబ్బును సమకూర్చిన వారి సంగతి అవుతుంది, పంపేనికి చేసుకున్న వాళ్ళ పని అవుతుంది. ఈ పోలీస్ వాహనాలలో డబ్బును తీసుకుపోయినప్పుడు ఎవరెవరు సహకరించారు, వీళ్ళందరి పని కూడా ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇరుక్కున్నటువంటి పోలీసు ఉన్నతాధికారులందరినీ కూడా వీళ్ళందరినీ కూడా ఇంటరాగేషన్ చేస్తారు. పిలిచి విచారణ చేసి ఎవరెవరు ఎక్కడి నుంచి తెచ్చిరు, ఈ టీంలో ఎంతమంది అసలు, రాధాకిషన్ రావు చెప్పినట్టుగా ఈ టీంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పనిచేసారు, ఏ ఏ కమిషనరేట్లల్లో పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా బయటికి తీస్తాడు రేవంత్ రెడ్డి.